Karthika పురాణము 27వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. అత్రి మహాముని అగస్త్యమునకు ఈ విధంగా చెప్పిన తరువాత ఏమి జరిగినదో చెప్తాను విను అని ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే, బాధపడకు. నీవు గొప్ప తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వలేను. బ్రాహ్మణుల మాటలు వృధా కాకుండా చూచుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భోజనము చేయకుండా వచ్చినందుకు అతడు బాధపడుతూ ప్రాణత్యాగము చేయుటకు ప్రయత్నించినాడు. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను వెంటాడుచున్నది. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే అతడిని దండింపవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడవై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరు ఎవ్వడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుడిని దండించుట కంటే మరొక పాతకము లేదు. బ్రాహ్మణుని శిఖపట్టి లాగిన వాడు, కాలితో తన్నినవాడు, బ్రాహ్మణుని ధనము దొంగిలించిన వాడు, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడు బ్రాహ్మ హంతకులే అగుదురు. కావున ఓ దుర్వాస మహాముని, అంబరీషుడు నీ గురించి ఎంతో ఆలోచిస్తున్నాడు. తపశ్శాలి విప్రోత్తముడు అయిన దుర్వాసుడు నా మూలాన ప్రాణాలు పోగొట్టుకోబోతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడునవుతాను అని బాధపడుచున్నాడు. కాబట్టి నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళుము. ఆ విధంగా మీ ఇద్దరికి కూడా శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునికి నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపాడు. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి సప్తవింశోధ్యాయము 27వ రోజు పారాయణము పూర్తి అయినది.